Hi hello welcome to J S R media. మరి ఇంత మిస్టేకా? అదే ఐబొమ్మ రవిని పట్టించింది. విచారణలో షాకింగ్ నిజాలు. ibomma ravi నుంచి మరిన్ని వివరాలు రాబట్టేందుకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఏడు రోజుల కస్టడీ కోరారు. దీనికి సంబంధించి నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా విచారణ జరుగుతుంది. మరోవైపు నాంపల్లి కోర్టులో ibomma ravi bail petition దాఖలు చేయడంతో వాదనలు విచారణ జరిగాయి. ఇదిలా ఉంటే ibomma ravi కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. కేసు వివరాలు ఇవ్వాలంటూ హైదరాబాద్ సిపికి ఈడీ లేఖ రాసింది. ఇప్పటికే ibomma ravi అకౌంట్లోని మూడున్నర కోట్లను పోలీసులు ఫ్రీజ్ చేశారు. అయితే విదేశీ అకౌంట్ల నుంచి రవి ఖాతాలోకి భారీగా నిధులు రావడంతో మనీ లాండరింగ్ జరిగినట్లు ఈడీ అధికారులు అనుమానిస్తున్నారు. ఇక ఈ నెల పద్నాలుగున ఐబొమ్మ రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. తెలంగాణ పోలీసులకు సవాల్గా మారిన ఐబొమ్మపై కొన్నాళ్లుగా ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో ఇటీవల ఓ బెట్టింగ్ యాప్ నుంచి ibomma ravi నగదు స్వీకరించినట్లు గుర్తించి ఆ దిశగా దర్యాప్తు చేశారు. దీని ఐపీ అడ్రస్ మూసాపేటలోని నిష్ఠా అపార్ట్మెంట్లో ఉన్నట్లు తేలింది. దీనికి సంబంధించి విచారణ జరుగుతున్న సమయంలోనే ibomma ravi ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ రావడంతో అతన్ని అరెస్ట్ చేసి కటకటాల్లోకి నెట్టారు. ఇక బెట్టింగ్ యాప్ల ద్వారా ఎంత సంపాదించాడు, ఏ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు అనే అంశంపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఓనర్ ibomma ravi arrest తరువాత ఐబొమ్మ వెబ్సైట్ నుంచి ఫస్ట్ మెసేజ్ ఏంటంటే, ఐబొమ్మ గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిన అంశం. ఇది ఇంతలా ఫేమస్ అవ్వడానికి కారణం ఐబొమ్మ నిర్వాహకుడు కొన్ని రోజుల క్రితం పోలీసుల్ని సవాలు చేస్తూ ఒక మెసేజ్ రిలీజ్ చేయడం. దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి అని సవాలు చేసిన ఐబొమ్మకు పోలీసులు నిజంగానే బొమ్మ చూపించారు. ఇన్నాళ్లుగా కనిపించకుండా దాక్కున్న ఐబొమ్మ నిర్వాహకుడిని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తరువాత అతడితోనే ఐబొమ్మ వెబ్సైట్ ను డిలీట్ చేయించారు. అయితే ఐబొమ్మ నిర్వాహకుడు immadi ravi arrest అయిన రెండు రోజుల తరువాత మళ్ళీ ఆ వెబ్సైట్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. అందులో ఐబొమ్మ ఇలా రాసుకొచ్చింది. ఐబొమ్మ వెబ్సైట్ ప్రకారం, ఈ మధ్య కాలంలో మీరు మా గురించి వినే ఉంటారు. మీకు మొదటి నుంచి మా విశ్వసనీయ అభిమానిగా ఉన్నారు. కానీ ఇప్పుడు మేం మా సేవలను నిలిపివేస్తున్నాం. ఏదేమైనా మా సేవలను దేశంలో శాశ్వతంగా నిలిపేసినందుకు మేం చింతిస్తున్నాం. అందుకు మేం మిమ్మల్ని క్షమాపణలు కోరుతున్నామని ఐబొమ్మ తన వెబ్సైట్లో పేర్కొంది. దీంతో ఇందుకు సంబంధించిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన చాలా మంది నెటిజన్లు తమదైన రీతిలో కామెంట్స్ చేస్తున్నారు.